మేమే ఫోన్లు చేస్తాం కదా రామన్నారు చూడనీకి సంబంధం
ధర్మజమాత పరబ్రహ్మణే నమః. శ్రీ గురు పరమ పూజన పూజనీయులైనటువంటి శ్రీ గురువీర ధర్మజమాత వారి యొక్క కృపా ఆశీర్వాదముల చేత ఈ యొక్క నలభై సంవత్సరాలుగా శ్రీ శ్రీ తుకారాం నాయన అని చెప్పేసి అమ్మవారి యొక్క సాన్నిధ్యంలో ఉంటూ అమ్మవారి యొక్క పూజనీయులైనటువంటి మాతాజీ ఆజ్ఞ మేరకు అక్కడనే వారి చేతుల మీదుగా సన్యాసం స్వీకరించి వారి యొక్క జీవితాన్ని పూ పూర్తిగా త్యాగమయం చేసుకొని అమ్మవారి యొక్క పాదపద్మముల చేతనే ఒక ధూళిలాగా పుష్పంలా అర్పించుకొని వారి యొక్క త్యాగమయంగా సేవాపరంగా పూర్తిగా అమ్మవారి యొక్క సేవ చేస్తూ వారి సంకల్పం మేరకు వారి స్వగ్రామమైనటువంటి జన్మించినటువంటి పుణ్యభూమి అయినటువంటి స్థలంలో శ్రీ పున్నగటి గ్రామంలో శ్రీ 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 వీర
సంబంధం చూడనీకి రామన్నారు చెప్తే వాళ్ళు మీ నాయన తొందరపడి మీ నాన్నకి భయపడతాం అవుతుందేమో, తొందర తొందర పడతాడు. మా పూజారిని పూజలు చేస్తుంటాను వాళ్ళు రామన్న. ఇప్పుడు అమ్మాయి తల్లిదండ్రులు రామన్నప్పుడు పోతే బాగా మనం మనంతకు మనం పోతే ఏం బాగుంటుంది?
పొన్నకల్లు పొన్నకల్లు.
పొన్నకల్ గ్రామంలో శ్రీ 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 వీరధర్మజమాత వారి యొక్క దివ్యమైనటువంటి ఆశ్రమాన్ని వారి కృషి చేత భక్తుల యొక్క సహాయ సహకారాల చేత ఆశ్రమాన్ని నిర్మింపచేసి వారి యొక్క పూజనీయులైనటువంటి అమ్మవారి యొక్క పాదుక ప్రతిష్టాపన చేసి ఈ మొదటి వార్షికోత్సవంగా సంవత్సరం పూర్తి అయిపోయి ఈ యొక్క మొదటి వార్షికోత్సవంగా నిర్వహించుకొని చక్కగా భక్తాదులకు అమ్మవారి కృపాకటాక్షాలు కలిగే విధంగా ఈ యొక్క గ్రామవాసులకు ఆ యొక్క మహా సదావకాశాన్ని కల్పించినారు. వారి యొక్క సేవ మేరకే వారి యొక్క త్యాగ ఫలంగానే తిరిగి వారి జన్మస్థలమైనటువంటి ఈ గ్రామంలో ఇంతటి మహద్భాగ్యాన్ని ఈ గ్రామస్తులకు కల్పించారు. కాబట్టి ఈ గ్రామవాసులు కానీ ఈ చుట్టూ ప్ర పక్కల వారైనటువంటి గ్రామ వాళ్ళు కానీ అందరూ కూడా ఈ యొక్క సదావకాశాన్ని చక్కగా వినియోగించుకొని అమ్మవారి యొక్క ఈ యొక్క దర్శనం చేసుకొని ఈ మహానీయులైనటువంటి మహాత్ముడైనటువంటి తుకారామైన వారి యొక్క ఆశీర్వాదం వారి యొక్క సేవను వినియోగించుకొని వారందరూ కూడా ధన్యులు కావాలని చెప్పేసి అందరికీ ప్రార్థన పూర్వకంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు తెలియజేస్తూ తెలియజేస్తున్నాం. ఒకటే పాయింట్ అద్భుతంగా చెప్పి అద్భుతంగా చెప్పినాం కదా, పాయింట్ మంచిగా పెట్టింది. అప్పుడే వీరభస్వామి కూడా ఎంత అద్భుతంగా నెక్కించాడు.
అతను ఈయన ఇది ఎక్కిస్తాడు. అది.
అంటే ఏ బటన్ ఏదో ఆ బటన్ వేస్తున్నాడు.